తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను గిరిజ. ఇప్పటి వరకు దుర్భర పరిస్థితుల్ని చూసుండవచ్చు. మరి ద్వాదశ రాశులకి మకర సంక్రమణం తర్వాత ఏ విధంగా ఉండబోతోంది? పరిస్థితుల్లో ఏమైనా మార్పులు చేర్పులు రాబోతున్నాయా? ఒకవేళ మార్పులు చేర్పులు జరిగినప్పుడు ఏమైనా సమస్యలు ఉన్నప్పుడు మంచి పరిహారాలు కూడా తెలియాలి కదా. మరి ఈ విషయాలన్నీ తెలియచేయడానికి ద్వాదశ రాశులకి ముఖ్యంగా ఈ పది ఈ పదకొండు రోజులు అంటే దాదాపుగా ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోందో తెలియజేసేందుకు ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. మరి వారి మాటల్లో తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మనకి కన్యా రాశి వారికి ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు ఏ విధంగా ఉండబోతుంది అంటారు గురుగారు, తెలియజేస్తారా?
కన్యా రాశి వారికి ఇరవై ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటి జనవరి వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. రాశిలోనే కేతువు, సప్తమంలో రాహువు, అలాగే చతుర్థంలో బుధుడు, మరియు పంచమంలో రవి, మరియు షష్టమంలో శని శుక్రుడు, నవమ స్థానంలో గురువు వక్రీకరించి ఉండడం, అలాగే కుజుడు స్తంభించి వక్రీకరించి స్థితి పొంది ఉండడం లాభస్థానంలో. వెరసి చూసుకున్నట్లయితే ఈ యొక్క కన్యారాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులకి ఎవరికైనప్పటికీ కూడా శుభ అశుభ మిశ్రమంగా ఉంది. అయితే ఏ ఏ రంగాల్లో ఉన్నటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకునే ముందు ముఖ్యంగా సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి సంతానానికి సంబంధించినటువంటి శుభ సమాచారం అనేటువంటిది ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి కలగబోతుంది. ఇక అన్నిటికంటే ముఖ్యంగా కుటుంబ సౌఖ్యము, గృహ సౌఖ్యము, అనగా గృహానికి సంబంధించినటువంటి ఏవైతే లోన్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో లేదా గృహ సంపూర్ణానికి సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో గృహ మరమ్మతులు, ఇవన్నీ కూడాను ఈ ఇరవై ఒకటో తారీఖు నుంచి పదకొండు ముప్పై ఒకటో తారీఖు లోపల మీరు చేసుకోగలుగుతారని చెప్పవచ్చు. ఎటొచ్చి మీకు ఇబ్బందికర పరిస్థితులు ఎవరికి ఉన్నాయనంటే ప్రధానంగా ఉద్యోగం చేసేటువంటి వాళ్ళకి స్థానభ్రంశం అనగా బదిలీలతో కూడుకున్నటువంటి వ్యవహారాలు అనేటువంటివి ఉన్నాయి, లేదా నూతన ఉద్యోగంలో ప్రవేశం అనేటువంటిది ఏర్పడబోతుంది. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క సంబంధించినటువంటి కన్యా రాశి వారికి శని చాలా సంపూర్ణంగా బలంగా ఉన్నప్పటికీ వారసత్వ సంపదకు సంబంధించినటువంటి విషయాల్లో కొంత ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. ముఖ్యంగా ఆస్తి పంపకాల విషయంలో కొంత మీకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు గోచరమవుతున్నాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. కోర్టు సంబంధమైనటువంటి విషయాలు వాయిదా పడేటువంటి సూచనలు గోచరమవుతున్నాయి. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే మీ యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. అజీర్తి సంబంధించినటువంటి వ్యాధితో ఈ యొక్క ముప్పై ఒకటో తారీఖు వరకు బాధపడతారని చెప్పవచ్చు. ఇక ఉద్యోగము ప్రధానంగా ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా నిరుద్యోగస్తులకి కొంత నిరాశ తప్పదు. అలాగే ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి బదిలీలు కానీ లేకపోతే వేరే సంస్థలో ఉద్యోగం కానీ పొందేటువంటి అవకాశం గోచరమవుతున్నాయి. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఏదైనప్పటికీ కూడాను గత జన్మలో చేసినటువంటి వాటిని ఈ యొక్క కన్యా రాశిలో జన్మించినటువంటి వారు ఈ సంవత్సరం అంతా కూడా, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడాను పలు విధాలుగా కొన్ని అనుభవాలు ఎదుర్కోక తప్పదు అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఇక ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే ఈ యొక్క కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా ఎఫ్ఎంసీజీ కానీ, హోటల్ కానీ, రెస్టారెంట్, అలాగే సూపర్ మార్కెట్స్, జ్యువెలరీ రంగము, curry points, road side vendors, అలాగే కళాశాలలు నడిపేటువంటి వాళ్ళు, తీర్థయాత్రలు, పూజా స్టోర్స్ నడిపేటువంటి వాళ్ళకి ఆదాయము అంతంత మాత్రముగానే ఉంటుంది, ఎక్కువగా గోచరం కావట్లేదు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. వ్యాపార విస్తరణకి అనుకూలమైనటువంటి సమయము కాదు. అయితే ప్రధానంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి మీరు కోరుకున్నటువంటి విధంగా ప్రాజెక్టులు, కొత్త ప్రాజెక్టులు వస్తాయి. కానీ వాటిని అమలు పరచడానికి మాత్రం ఇంకా మంచి సమయం ఎదురు మంచి సమయం కోసం ఎదురు చూడక తప్పదనే విషయాన్ని గమనించుకోవాలి. ఆ ప్రాజెక్ట్ని ఓకే చేసుకొని కుజుడు చాలా బలంగా యోగిస్తున్నాడు. లాయర్ వృత్తిలో, జడ్జిల్లో ఉన్నటువంటి వారికి ప్రమోషన్స్ జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే రైతులు లాభసాటి పంటలు పంటలలో లాభసాటిని పొందుతారని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క స్టీల్ రంగంలో ఉన్నటువంటి వారికి, అలాగే రెడీమేడ్ గార్మెంట్స్, బొటిక్స్, పార్లర్స్ ఇటువంటి నడిపేటువంటి వాళ్ళకందరికీ కూడాను యోగదాయకము. ఇనుము, స్టీల్ రంగంలో ఉన్నటువంటి వారు, తోలు, చర్మ సంబంధమైనటువంటి వ్యాపారస్తులు, అలాగే ఉద్యోగాల్లో క్లాస్ ఫోర్ కింది స్థాయి ఉద్యోగస్తులు వాళ్ళకందరికీ కూడాను శుభము జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వారు ఆశించినటువంటి సంబంధించినటువంటి ఫలితాలన్నీ కూడాను సంపూర్ణంగా పొందుతారని చెప్పవచ్చు. ఏ తర్వాత చెప్పుకొచ్చేది చెప్పుకొచ్చేది ఏమిటంటే ఈ యొక్క కన్యారాశిలో జన్మించినటువంటి వారికి ఇరవై ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఆదాయం ఏ విధంగా ఉంటుంది, ఖర్చులు ఏ విధంగా ఏ రోజుల్లో ఉంటాయనేటువంటి విషయాల గురించి క్లుప్తంగా తెలియచేసుకుందాం. వీక్షించేటువంటి ప్రేక్షకుల గమనిక, ఈ యొక్క జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖు రోజున మౌని అమావాస్య సందర్భంగా జాతకరీత్యా కోర్టు సమస్యలు, ఆర్థిక సమస్యలు, శని బాధ సమస్యలు, అలాగే ప్రయోగ బాధలకు సంబంధించినటువంటివి, ఉద్యోగ బాధలకు సంబంధించినటువంటి సమస్యలు ఎదుర్కొనేటువంటి వాళ్ళు వాళ్ళ కోసమై దశమహావిద్యల హోమాల్లో భాగంగా ప్రత్యంగిర హోమము, బగళాముఖి హోమము, రాజశ్యామల హోమము, వారాహి హోమము, ధూమవతి హోమంలో ఐదు హోమాలు per head two thousand one hundred రూపీస్కి చేయించడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటలకి కార్యక్రమం ప్రారంభమవుతుంది. పన్నెండు గంట పన్నెండు గంటల లోపల ఇరవై తొమ్మిదో తారీఖు రోజున మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఇరవై ఒకటో తారీఖు రోజున ప్రధానంగా మీరు ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి పనులు ఉంటాయో ఆ పనులని పూర్తి చేసుకుంటారో ఒక బాధ్యతని పూర్తి చేసుకున్నామనేటువంటి యొక్క సంతోషం మీకు కలుగుతుంది. ఇక ఇరవై రెండు ఇరవై మూడో తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా కుటుంబముతో వివాదాలు, ధనపరమైనటువంటి కష్టములు ఎక్కువగా పెరగడము, అలాగే మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు పెరుగుతాయని చెప్పవచ్చు. ఇక ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరో తారీఖులో కనుక చూసుకున్నట్లయితే కింది స్థాయి ఉద్యోగస్తులు చక్కగా సహకరించడం వల్ల అనుకున్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. అన్నిటికంటే ముఖ్యంగా ప్రధానంగా రాని బాకీలు వసూలవుతాయి. ఇతరుల యొక్క సహాయ సహకారాలతో మీ పనులన్నీ కూడాను పూర్తి చేసుకుంటారని చెప్పవచ్చు. ఇక ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖులో చూసుకున్నట్లయితే గృహ మరమ్మతులు, గృహోపకరణాలు మరియు వాహన మరమ్మతులకి ఖర్చులు అధికంగా అవుతాయి. ఇన్వెస్ట్మెంట్స్ సంబంధించినటువంటి విషయాల పట్ల చర్చలు మీకు ఎక్కువగా ఉంటాయి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఇక ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ఖర్చులు అధికంగా ఉంటాయి. దానికి తోపాటుగా ఆరోగ్యం పట్ల కూడాను శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. జ్వర సంబంధమైనటువంటి పీడితంతో మీరు ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఈ ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖులో గోచరమవుతున్నాయి. ఇక ముప్పై ఒకటో తారీఖు రోజున కనుక చూసుకున్నట్లయితే మానసిక ప్రశాంతత లోపిస్తుంది. కానీ అవసరానికి ఖర్చులకి తగ్గట్టుగా మీకు డబ్బు చేతికి అందుతుంది అని చెప్పొచ్చు. ఏ తర్వాత ఈ యొక్క కన్యారాశిలో జన్మించినటువంటి వారికి మిశ్రమ ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు.
అయితే గురుగారు మిశ్రమ ఫలితాలు అంటున్నారు. ముఖ్యంగా అంటే డబ్బు చేతికి వస్తుంది కానీ ప్రశాంతత కాస్త కరువైతుంది అని అన్నారు కాబట్టి కన్యా రాశి వారికి. సో ఓవరాల్ గా మనకి పదకొండు రోజులకి సంబంధించి ఎలాంటి పరిహారం చేసుకుంటే గనక సమస్యల నుండి బయటపడే అవకాశం ఉంటుందంటారు?
ఈ ఇరవై ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఉన్నటువంటి రోజుల్లో అనుకున్నటువంటి పనులు సాగించుకోవాలి అనుకుంటే ప్రతిరోజు కూడా కాలభైరవాష్టకము, లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్ర పారాయణం ప్రతిరోజు మూడు సార్లు పఠించాలి. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే భిన్నంగా మీ యొక్క కార్యాచరణ ఉంది అని అంటే మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర్దశల యొక్క ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యుని సంప్రదించి మీ యొక్క జాతకరీత్యా కలుగు సూచనలు, సలహాలు పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియచేయవచ్చు.
ఓకే గురుగారు, రాశికి సంబంధించి అలాగే పాటించాల్సినటువంటి పరిహారం గురించి కూడా చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.